కాదేది టారిఫ్ అనర్హమనే రేంజ్లో ట్రంప్ సుంకాల మోత మోగిస్తున్నాడు. మొన్న ఎక్స్పోర్ట్స్ మీద, నిన్న ఫార్మా, ఇప్పుడు సినిమాలను కూడా వదలలేదు. ఫారెన్ సినిమాలకు, మరి ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి భారీ షాక్ ఇచ్చాడు. అసలు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో టాలీవుడ్కు ఏం జరగబోతోంది? ఎంత నష్టం రాబోతోంది? ఏ ఏ హీరోలపై ప్రభావం పడే అవకాశం ఉంది?
సినిమాలను కూడా వదలని ట్రంప్. విదేశీ సినిమాలపై వంద శాతం టారిఫ్. ట్రంప్ నిర్ణయం అమలైతే ప‌రిస్థితేంటి? టాలీవుడ్కు భారీ షాక్ తప్పదా? ఓవర్సీస్ కలెక్షన్పై ఆశలు వదులుకోవాలా? డాలర్స్ పంట లాభాలు ఇక కష్టమేనా? ఏ హీరోల సినిమాలపై ఎఫెక్ట్ పడబోతోంది? అది ఇది అని తేడా లేదు, అన్నింటి మీద టారిఫ్లే. ట్రంప్ సుంకాల యుద్ధాలు ఇలానే ఉన్నాయి. అందరికీ షాక్ ఇచ్చిన ట్రంప్ ఇప్పుడు ఇండియన్ సినిమాలకు కూడా ఝలకిచ్చారు. విదేశీ సినిమాలపై వంద శాతం టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించారు. అమెరికాలో నిర్మించే చిత్రాలకు మినహాయించారు. ట్రంప్ నిర్ణయంతో తెలుగు సినిమాలపై టారిఫ్ ఎఫెక్ట్ పడనుంది. దీంతో అమెరికాలో విడుదల చేసే టాలీవుడ్ సినిమాలు వంద శాతం టారిఫ్ చెల్లించాల్సి ఉంటుంది. అమెరికాలో ఏడు వందల నుంచి ఎనిమిది వందల థియేటర్లలో తెలుగు సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. అలా విడుదలైన బాహుబలి, ట్రిపుల్ ఆర్, పుష్పతో పాటు ఇతర టాలీవుడ్ సినిమాలు అమెరికాలో కోట్ల రూపాయల వసూళ్లు సాధించాయి. టాలీవుడ్ లెక్కల ప్రకారం అంతర్జాతీయంగా టాలీవుడ్ సినిమాలకు మార్కెట్ ఉన్న దేశాల్లో అమెరికా టాప్ త్రీలో ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ నిర్ణయం అమల్లోకి వస్తే ఏం జరుగుతుందనే ఆసక్తి టాలీవుడ్ వర్గాల్లో కనిపిస్తోంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో టాలీవుడ్పై భారీ ఎఫెక్ట్ పడనుందని అంచనా. అమెరికాలో విడుదలయ్యే ప్రతి తెలుగు సినిమాపై వంద శాతం అదనపు టారిఫ్ చెల్లించాల్సి ఉంటుంది. అంటే డిస్ట్రిబ్యూటర్ సినిమాను ఎంతకైతే కొనుగోలు చేస్తాడో అంతే మొత్తంలో టారిఫ్ చెల్లించాలన్నమాట. ఓ సినిమాను కోటి రూపాయలకు కొనుగోలు చేస్తే మరో కోటి టారిఫ్గా చెల్లించాలి. దీంతో సినిమా టికెట్ ధరలు రెట్టింపు కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, యాభై డాలర్లు ఉన్న టికెట్ రేటు అది వంద డాలర్లవుతుంది. ప్రేక్షకులపై భారం పడే అవకాశముంది. దీంతో ఎంతమంది ఆడియన్స్ సినిమా చూడ్డానికి థియేటర్కు వస్తారన్నది అతిపెద్ద ప్రశ్న. ఇండియన్ సినిమాలపై అమెరికా తీసుకున్న నిర్ణయంతో విదేశీ పంపిణీ ఒప్పందాలు, విడుదల వ్యూహాలు మారిపోవచ్చు. అమెరికాలో వసూళ్లు తగ్గిపోతే నిర్మాతలు, పెట్టుబడిదారులు తమ వ్యూహాలను మార్చుకోవాల్సి ఉంటుంది.
Telugu సినిమాకు బలమైన మార్కెట్లలో అమెరికా ఒకటి. స్టార్ హీరోల సినిమాలకు అక్కడ మిలియన్ డాలర్స్ కలెక్షన్స్ వస్తున్నాయి. ట్రంప్ నిర్ణయం అమల్లోకి వస్తే ఆ వసూళ్లు భారీగా తగ్గే ఛాన్స్ ఉంటుంది. ప్రభాస్ బాహుబలి టూకు అమెరికాలో ఇరవై పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు, కల్కికి పద్దెనిమిది పాయింట్ ఆరు మిలియన్ డాలర్లు వచ్చాయి. ట్రిపుల్ ఆర్కు పదిహేను పాయింట్ మూడు మిలియన్ డాలర్స్ కలెక్షన్స్ వచ్చాయి. రీసెంట్ పవన్ కళ్యాణ్ బ్లాక్ బస్టర్ ఓజీకి అమెరికాలో ఆరు మిలియన్ డాలర్స్ వచ్చాయి. ఇంకా అక్కడి నుంచి కలెక్షన్స్ వస్తున్నాయి. సాధారణంగా అమెరికాలో తెలుగు సినిమా టికెట్ రేటు పది నుంచి ఇరవై ఐదు డాలర్స్ మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ విధించిన వంద శాతం పన్నుతో టికెట్ రేట్స్ పెంచాలి. సేమ్ రేటుకే అమ్మితే లాభాలు తగ్గుతాయి. దీంతో డిస్ట్రిబ్యూషన్ కోసం కోట్లకు కోట్ల రూపాయలివ్వడానికి రెడీగా ఉండరు. ఇప్పుడు యాభై కోట్లు పెట్టుకున్న స్టార్ హీరోల సినిమాలను ఇరవై ఐదు కోట్లకు అడుగుతారు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న పెద్ద హీరోల సినిమాలపై ఇది ప్రభావం చూపించే అవకాశముంటుంది.